అస్మద్గురుభ్యో నమః. ఇది రామాయణానికి సంబంధించిన ఒక మాట. ఈ మధ్య రామాయణం మీద మాట్లాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మహాపండితులు కూడా రాముడు మాంసం తిన్నాడు, రాముడు ధర్మం తప్పాడు, రాముడికి ఒకటే భార్యగా చాలామంది భార్యలు ఉన్నారు. మరి ఆ శ్లోకాలు ఎక్కడవో ఏమిటో వాళ్ళకే తెలవాలి. అక్కడ ఒక్క క్షణం రామో విగ్రహవాన్ ధర్మ అని అన్న వాక్యం ఉందే, ఆ శ్లోకం అబద్ధమా? మరి లక్ష్మణస్వామి ఒకచోట అంటాడు, ధర్మాత్మ సత్యసంధశ్చ. రాముడి గుణాలకి చెప్పే ముందు మూడు ధర్మాత్మ అన్నాడు అక్కడ. ఇవి అబద్ధమా? రాముడి ధర్మ నిరతి గురించి మాట్లాడాలంటే ఉపన్యాసం అవుతుంది. కానీ ఇచ్చిన సమయం లోపల మీకు అందమైన సన్నివేశాలు చెప్తా. రాముడు ధర్మాన్ని తప్పడానికి ఉదాహరణ ఏమిటో తెలుసా అండి? చిన్న చిన్నగా అనిపిస్తాయి మీకు, లోతుగా అర్థం ఉంది దాంట్లో. ఏమిటది? పట్టాభిషేకం అని చెప్పి దశరథ మహారాజు అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేస్తే రాముడు అలాగే నాన్నగారు అన్నాడు. కౌసల్య ఇంటికి వెళ్ళాడు విషయం చెప్దామని. ఈ లోపల కొంపలు అంటుకున్నాయి. ఏమిటి? కైకమ్మ రాముడిని అడవికి పంపించాలని అడిగింది. వెంటనే దశరథుల వారు కౌసల్య గారింటికి రథం పంపించి రాముణ్ణి రప్పించాడు. వచ్చాడు. వనవాసం, జనవాసం కాదు వనవాసం అన్నాడు. సరే రాముడు అలాగే అన్నాడు, ఇకే మాట్లాడలేదు. బయటికి వచ్చాడు. బయటికి రాగానే సుమంత్రుడు రథం రెడీగా పెట్టుకున్నాడు. రాముడు ఏమన్నాడు తెలిసినా? ఈ రథం నాకు అక్కర్లేదు, ఛత్రచామరాలు పట్టుకుని ఉన్నారు, అపవార్య పక్కే తప్పుకుండా అన్నాడు. నడుచుకుంటూనే కౌసల్య ఇంటికి వెళ్ళాడు. కౌసల్యలు ఎంత దూరం ఉంటుంది? మన భాషలో కనీసం మూడు మైళ్ళు. నడుచుకుంటూనే వెళ్ళాడు. ఎందుకో తెలుసా? ఎందుకు వద్దన్నాడు తెలుసా? మరి ఇందాక రథం మీద వచ్చావు కదా నువ్వు, ఇందాక రథం మీద వచ్చా అంటే రాజకుమారుణ్ణి రాజుగారు పిలిచారు, వచ్చాను. ఇప్పుడు నేను రాజకుమారుణ్ణి కాదు వనవాసిని, రాజుగారు నన్ను దేశం నుంచి బయటికి పంపిస్తున్నారు. అలాంటి సమయంలో నేను రథం ఎక్కకూడదు. ఛత్రచామరాలు నేను రాజునైతే పెట్టుకోవచ్చు, ఇప్పుడు నాకు అవి కాదు అన్నాడు. నడుచుకుంటూనే వెళ్ళాడు. అక్కడ పట్టాభిషేకం కోసం వస్తువులన్నీ పట్టుకొచ్చారు. వాటికి నమస్కరించి వీటితోటి భరతుడికి పట్టాభిషేకం జరుగుగాక. ఇంతటి ధర్మమూర్తి ఎవడైనా ఉన్నాడండి?
ఆలోచించండి. నిన్నటిదాకా పోస్ట్లో ఉంటాడు, వెహికల్స్ వాడుకున్నాడు, ఏకే ఫార్టీ సెవెన్ తోటి బాడీ గార్డులను పెట్టుకున్నాడు, తన దగ్గర ఉండాల్సిన డెబ్బై మంది కాక మూడు వందల మందిని ఎక్స్ట్రా పెట్టుకున్నాడు. పోస్టింగ్ పోగానే నాకు వెహికల్ ఎందుకు లేదు, బాడీ గార్డు లేదు అనొచ్చా? రాముణ్ణి చూసి నేర్చుకోండి, ఇది ధర్మం అనగానే మీ మొహంలో మార్పు కనిపిస్తోందండి. మరి రాముడు గంగానది దాకా వెళ్ళినప్పుడు సరయూ నది దాకా రథం మీద ఎందుకు వెళ్ళాడండి? ఇక్కడే ఉంది చమత్కారం. ఇంత నడుచుకుంటూ వెళ్ళాడు. రాముడు రథం మీద ఎందుకు ఎక్కాడు? ఆయన చెప్పాడు, ఎవరు? దశరథుడు, వీళ్ళని సరయూ నది దాకా వదిలిపెట్టిరా, గవర్నమెంట్ ఆర్డర్ అది. పోలీస్ జీపు లోపల కానిస్టేబుల్తో పాటుగా ఎస్ఐతో పాటుగా పిక్ పాకెటర్ ఉంటాడు, మర్డర్ చేసిన వాడు ఉంటాడు. ఈ వెహికల్ ఎవరిదండి? ప్రభుత్వం వారిది. అది ఎవరి కోసం? వాళ్ళ కోసం. కానీ వీడిని జైలు పంపి అది అవసరం. ఎందుకనే రాముడు రథం ఎక్కి సరయూ నది దాకా వెళ్ళాడు. అక్కడ సుమంతుడు ఏమన్నాడు తెలుసా? అయ్యా గంగ దాటించేస్తాను, ఇదే సరయు దాటించేస్తాను నేను అన్నాడు. బాబు నీకు ఆర్డర్స్ సరయు దాకానే, నేను ఎక్కకూడదు మళ్ళీ రథం అని చెప్పి లక్ష్మణుణ్ణి గూడిని పిలిచి కొత్తగా తయారు చేయండి పడవ అన్నాడు. పడవ తయారు చేసి వెళ్ళాడు. ఇంతటి ధర్మమూర్తి ఎవడున్నాడండి? ఆఖరికి భరతుడు వచ్చాడు, కాళ్ళు పట్టుకున్నాడు. లేదు నాన్న, నేను నాన్నగారి మాట విన్నా. అంటే నాన్నగారి మాట ఏమిటండి? అడవికి వెళ్ళడమా? కాదు, లోతుగా వెళ్ళాలి. నాన్న మాట నాకు కాదు, అంటే అమ్మకి ఇచ్చిన మాట, అమ్మకి ఇచ్చిన మాట కాదు, తాతగారికి ఇచ్చిన మాట. ఎవరా తాతగారు? కైకమ్మ తండ్రి గారు. కైకమ్మ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి కైకని పెళ్లి చేసుకున్నప్పుడు దశరథుడు మాట ఇచ్చాడు. ఏమిటి? నీ పిల్లకి పుట్టిన కుర్రవాడికే రాజ్యం ఇస్తాను అన్నాడు ఆ రోజుని. ఇవాళ రాముడి మీద ప్రభుత్వం రాముడికి రాజ్యం ఇస్తాన్నాడు. అంచేత నాన్నగారు భరతునికి ఇస్తానని చెప్పి భరతుడు పుట్టిన తర్వాత కాదు, భరతుడు పుట్టకుండా ఉన్నప్పుడే ఇచ్చాడు. ఆ మాట నిలబెట్టడానికి వెడుతున్నాను. ఇంతకంటే ధర్మమూర్తి ఎవరండి? ఆలోచించండి. ఇంకా ఒక్కటే బిట్టు చెప్పి ఆపుతాను. రాక్షసులు వచ్చారు ఖరదూషణాదులు, వాళ్ళని చంపాడు. ఈ ఘట్టం మాట్లాడుతూ లవకుశుల్లో లవకుమారుడు అన్నాడు, యుద్ధంలో అడుగు వెనకేశాడు రాముడు, అంతటి మహావీరుడా అన్నట్ట. అడిలు తెచ్చారు విన్నవాళ్ళందరూ. యుద్ధంలో రాముడు ఎక్కడ వెనక అడుగేసాడయ్యా? ఏమో మా తాతగారు చెప్పారండి అన్నట్టు వాడు. ఎవరు తాతగారు అంటే వాల్ వాల్మీకి. ఎక్కడ జరిగింది? ఖరుడి మీద బాణం ప్రయోగించాడు, వాడి గుండె చీలింది, వాడు మీదకు వచ్చేస్తున్నాడు. రెండో బాణంతో కొట్టాలి, కానీ వాడు ఒక అడుగు ముందుకేసేసాడు. ఇప్పుడు ఏమిటి, గురి తప్పకూడదు, కానీ బాణం వెయ్యడానికి కొంత డిస్టెన్స్ అవసరం, ముప్పై తొమ్మిది అడుగుల దూరం ఉండాలి. వాడు అడుగు ముందుకేసేసాడు.
ఇప్పుడు వేస్తే ఏమిటి, జీరో పాయింట్ మీద పెట్టి ఇలా పాయింట్ బ్లాంక్ రేంజ్ అంటారు సార్, అలా తప్పది. అందుకని రాముడు వెనక్కి వెళ్ళలేదు. ఎడంకాలు ముందుంది, ఎడమకాలు తీసి వెనక్కాలు పక్క కుడికాలు పక్క పెట్టాడు. ఇది అడుగు వెనకేయడం అంటే వెనక్కి వెళ్ళలే. అంటే చూడండి, బాణప్రయోగం చేసే సమయంలో కూడా ఎంత దూరం మెయింటైన్ చెయ్యాలి అన్న యుద్ధ నీతిని ఎంత జాగ్రత్తగా పాలించాడండి. ఇది ధర్మం అంటే. అలాంటి ధర్మం రాముడు ఆచరించాడు. అందుకని రామో విగ్రహవాన్ ధర్మ. తెలిసి తెలియని జ్ఞానంతో రాముడు ఫలానా తప్పు చేశాడు ఫలా అనకండి. ఒక్కసారి మళ్ళీ చూడండి, రాముడే నిజంగా అలాంటి తప్పు చేస్తున్నట్టయితే ఆ వాల్మీకి రామాయణం ఏనాడో బే ఆఫ్ బెంగాల్లో పడేసి ఉండేవారు జాగ్రత్తగాను. అలాంటి వాడిని తప్పట్టకండి. తల్లి పాలు తాగి తల్లి రొమ్ముని గుద్దే ప్రయత్నం చేయకండి దయచేసి. నమస్కారం.